JEE మెయిన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో సత్తా చాటిన విద్యార్థుల్ని కళాశాల అధినేత మారం వెంకటరెడ్డి అభినందించారు. గురువారం సూర్యాపేటలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. విద్యార్థులు అతి తక్కువ సమయంలో ఎంతో కష్టంతో కూడుకొని రాత్రి పగలు తేడా లేకుండా చదివి ర్యాంకును సాధించడం అభినందించారు. ప్రత్యేకంగా విద్యార్థుల తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేశారు. విద్య ద్వారా ఏదైనా సాధించవచ్చని సంకల్పంతో ర్యాంకులు సాధ్యమైందని అన్నారు. కళాశాల ప్రారంభించి అతి తక్కువ సమయంలోనే ర్యాంకులు సాధించడం కేవలం శ్లోక ఐఐటి మెడికల్ అకాడమీకి మాత్రమే సాధ్యమని అన్నారు. అనంతరం ర్యాంకులు సాధించిన విద్యార్థులకు ఘనంగా సన్మానించి అభినందించారు. ర్యాంకులు సాధించిన వారిలో పి శంకర్ తొంభై తొమ్మిది పాయింట్ మూడు ఎనిమిది, బి శివాని తొంభై తొమ్మిది పాయింట్ సున్నా మూడు, ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
మీ మమ్మీ డాడీ కూడా నగేష్ లేడా?
ఆ బాబుని కూడా రమ్మను. ఇద్దరిని ఒకసారి తీసుకో. రెండు చేతులు పెట్టండి, రెండు చేతులు పెట్టండి, రెండు చేతులు పెట్టండి. ఉండండి, దగ్గర ఉండండి.
ఈరోజు ప్రకటించినటువంటి JEE మెయిన్స్ ఫలితాలలో మా శ్లోక ఐఐటి అండ్ మెడికల్ అకాడమీ నుంచి శంకర్ పి శంకర్ అనే విద్యార్థి ninety nine point three eight percentage తోటి కళాశాల టాపర్గా, అదేవిధంగా బి శివాని బయ్య Shivani ninety nine point zero three percentage తోటి ఆల్ ఇండియా లెవెల్లో మంచి ర్యాంకులు సంపాదించడం జరిగింది. ఈ విద్యా సంవత్సరం మా శ్లోక ఐఐటి అండ్ మెడికల్ అకాడమీలో JEE మెయిన్స్ పిల్లలు మొత్తం ముప్పై ఒక్క మంది విద్యార్థులు. ఈ ముప్పై ఒక్క మంది విద్యార్థులలో పది మంది విద్యార్థులు ఐఐటి అంటే అడ్వాన్స్ ఎగ్జామ్ రాయడానికి ఎలిజిబిలిటీ సంప సాధించేందుకు మరొకసారి పిల్లలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ పరంపర కేవలం ఈ ఒక సంవత్సరమో రెండు సంవత్సరాలు కాకుండా శ్లోక స్కూల్ స్థా స్థాపించి దాదాపు నాలుగు సంవత్సరాలు అవుతుంది. శ్లోక ఐఐటి అండ్ మెడికల్ అకాడమీ స్థాపించి టూ ఇయర్స్ అవుతుంది. ఈ టూ ఇయర్స్లోనే ఈ విధంగా ఫలితాలు సాధించడానికి చాలా సంతోషిస్తున్నాం. ఇలాంటి ఫలితాలు సాధించడానికి విశేష కృషి చేసినటువంటి మా కళాశాల అధ్యాపక బృందానికి, మా ప్రోగ్రామర్ వెంకటరెడ్డికి, మా ఫిజిక్స్ లెక్చరర్ శ్రీరామ్ కుమార్ గారికి, ఎస్పెషల్లీ ఈ ఇద్దరు విద్యార్థుల గురించి చెప్పాలి. టెన్త్ క్లాస్ వరకు కేవలం ఐఐటి ఫౌండేషన్ లేనటువంటి స్కూల్ నుంచి వచ్చినటువంటి విద్యార్థులు. శంకర్ అనే అబ్బాయి టౌన్లో ఉన్నటువంటి తేజ టాలెంట్ స్కూల్ నుంచి వితౌట్ ఐఐటి ఫౌండేషన్ స్కూల్ అని, అలాంటి స్కూల్ నుంచి వచ్చి టూ ఇయర్స్ ఈ లో కూడా హండ్రెడ్ దాదాపు hundred percent ninety nine point four three eight percentage సాధించడం చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాం. అదేవిధంగా నవోదయ విద్యామందిర్, సూర్యాపేటలో ఉన్నటువంటి నవోదయ విద్యామందిర్ నుంచి అక్కడ కూడా వితౌట్ ఐఐటి ఫౌండేషన్ నుంచి వచ్చినటువంటి ఈ స్టూడెంట్ కూడా ఇవాళ ninety nine point zero three percentage తోటి రావడం చాలా గర్వించదగ్గ విషయం. అదేవిధంగా మా దగ్గర గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులు కూడా ఉన్నారు. మారం వరుణ్ అనే అబ్బాయి ninety five point seven two percentage తోటి, మారం వరుణ్ ninety five point Matampalli government high school, Matampalli government high school. అదేవిధంగా Yakshendra Kumar Yakshendra Kumar ninety four point four zero percentage తోటి జడ్పిహెచ్ఎస్ హుజూర్ నగర్ గవర్నమెంట్ స్కూల్ నుంచి, జడ్పిహెచ్ఎస్ హుజూర్ నగర్ నుంచి. అదేవిధంగా Venugopal ninety point zero six percentage తోటి నైంటీ పాయింట్ జీరో సిక్స్ percentage తోటి మంచి పర్సంటేజ్ JEE మెయిన్స్లో సాధించడం జరిగింది. అంటే కేవలం ఐఐటి ఫౌండేషన్ స్కూల్స్ నుంచే కాకుండా నాన్ ఐఐటి ఫౌండేషన్ స్కూల్స్ నుంచి, అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్ నుంచి వచ్చే విద్యార్థిని విద్యార్థుల మీద కూడా ప్రత్యేకమైన దృష్టి సాధించి ఈ రిజల్ట్స్ సాధించడం జరిగింది. అంటే ఇలాంటి సహజంగా మట్టిలో మాణిక్యాలు ఉంటాయి. వాస్తవంగా వీళ్ళ అమ్మానాన్నల గురించి వీళ్ళ అమ్మానాన్నల గురించి మీరు ఒకసారి కరెక్ట్గా తెలుసుకోగలిగితే ఏమీ లేనటువంటి నిరుపేద కుటుంబాలు, కేవలం వీళ్ళ అమ్మా నాన్న వ్యవసాయం చేసుకుంటారు, జస్ట్ ఒక రెండు ఎకరాలు మూడు ఎకరాలు, వీళ్ళ అమ్మా నాన్న రెండు మూడు ఎకరాలు వ్యవసాయం చేసుకుంటారు. అలాంటి విద్యార్థులు కసి పట్టుదలతోటి ఇవాళ ఈ స్థాయికి రావడం జరిగింది. కాబట్టి మరొకసారి ఈ విద్యార్థుల నుంచి ఎస్పెషల్లీ అభినందిస్తూ ముందు ముందు కూడా ఈ విద్యార్థిని విద్యార్థులకు సంబంధించినటువంటి సపోర్టును హండ్రెడ్ పర్సెంట్ మా ఇన్స్టిట్యూషన్ పరంగా వాళ్ళిద్దరికైతే, అంటే నాకున్నటువంటి ఆలోచన ఏంటంటే ఈ ఫోర్ ఇయర్స్ కూడా వాళ్ళకి ఏదైతే రేపు ఐఐటి ఎగ్జామ్ రాసేది ఉంది, ఐఐటిలో అడ్మిషన్స్ ఖచ్చితంగా వీళ్ళిద్దరికి వస్తాయి, వీళ్ళిద్దరితో పాటు ఇంకొక ఇద్దరికి ఛాన్స్ ఉంది. ఐఐటిలో కూడా వాళ్ళు అడ్మిషన్ తీసుకున్న తర్వాత ఫోర్ ఇయర్స్ పాటు నా పరంగా నా సంస్థ పరంగా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయడానికి నేను ముందుకు వస్తున్నాను. ఎందుకంటే మా అమ్మాయి ఢిల్లీ ఢిల్లీలో చదువుతుంది. ఆ అమ్మాయి నాకు కూడా ఏంటంటే ఎప్పుడు ఈ అమ్మాయిని ఏమని పిలుస్తా అంటే నా బిడ్డనే పిలుస్తుంటాను. ఈ అమ్మాయిని అయితేంది ఈ అబ్బాయిని అయితేంది ఖచ్చితంగా నాకు కూడా ఆ లెవెల్లో చూడాలనే కాన్సెప్టే ఉంది. కాబట్టి నా ఇన్స్టిట్యూషన్కు ఇంత మంచి పేరు తీసుకొచ్చినటువంటి ఈ విద్యార్థి విద్యార్థులకు హండ్రెడ్ పర్సెంట్ నేను సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తున్నానని మీ అందరి సభాముఖంగా తెలియజేస్తున్నాను.